ఓవైపు మండుతున్న ఎండలు, అధిక ఉష్ణోగ్రతలు, మరోవైపు తీవ్ర వడగాలులు ప్రజలను ఊపిరి ఆడకుండా చేస్తున్నాయి. ఎర్రటి ఎండలో బయటకు వెళ్తే దాదాపు మృత్యును దగ్గరగా చూసినంత పనవుతుంది. కళ్ళు బయళ్లు కమ్మి దిమ్మ తిరిగిపోతుంది. మణుగూరులో దాదాపు 50 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు, ఉపరితల బొగ్గు గనుల్లో 55 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నా అధిక ఉత్పత్తి ధ్యేయంగా కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే కార్మికులు అనారోగ్యంతో ఆసుపత్రుల పాలవుతున్నారని సింగరేణి యాజమాన్యం పనిగంటలు మార్చాలని, లేకపోతే ఉద్యమిస్తామని కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండుతున్నాయని చెప్పి ప్రభుత్వాలు చెప్తున్నాయి. సింగరేణి పరిసరాల్లో జనరల్ ఉష్ణోగ్రతల కన్నా 4 నుంచి 5 డిగ్రీలు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ సందర్భంగా ఓపెన్ కాస్ట్ లో అనేక రక్షణ చర్యలు తీసుకోవాల్సినటువంటి యాజమాన్యం ఉత్పత్తి ప్రధానంగా ఆలోచిస్తుంది తప్ప కార్మికుల సంక్షేమాన్ని ఆలోచించడం లేదు. అక్కడ డస్ట్, విపరీతమైన డస్ట్ ఉంది. మనిషి వస్తా పోతా ఉంటే కనపడినటువంటి డస్ట్ డంపర్కి డంపర్కి మధ్యలో దారి కనపడినటువంటి పరిస్థితుల్లో కూడా ఉంది. కాబట్టి డస్ట్ విషయంలో స్ప్రింక్లర్ ద్వారా వాటర్ సప్లై చేయాలని, అలాగే కార్మికుల కోసం సడన్గా ఏమైనా జరిగితే అక్కడ ఒక డాక్టర్ని ఏర్పాటు చేయాలని, ఒకవేళ అక్కడ జరిగితే ఏరియా హాస్పిటల్ తీసుకొస్తే ఏరియా హాస్పిటల్ స్పెషలిస్ట్ డాక్టర్లు లేరు, పెద్ద హాస్పిటల్లో ఉండే తప్ప హాస్పిటల్లో సౌకర్యం అంత మాత్రంగానే ఉంది. కాబట్టి సంక్షేమ విషయంలో యాజమాన్యం స్పందించాలని, అలాగే టైమింగ్స్ ఉదయం 6 నుంచి 1 గంటకు పెట్టి సాయంత్రం 4 నుంచి సెకండ్ షిఫ్ట్ స్టార్ట్ చేయాలని, దీనివల్ల కార్మికులకి సంక్షేమమే కాదు మిషనరీ కూడా రక్షణ ఇచ్చినటువంటి ఉంటుంది. ఈ విషయంలో యాజమాన్యం ఆలోచించాలా.
ఇవాళ ఉష్ణోగ్రత ఎంతో పెరిగింది. ఇవాళ దాని మీద మనం మెమోరాండం ఇచ్చాం మేనేజ్మెంట్ కు, నల్ల బ్యాడ్జీలు కూడా పెట్టాము, టైమింగ్స్ మార్చమని. ఇవాళ 7 నుంచి 1 గంట, 1 గంట సెకండ్ షిఫ్ట్ 4 గంటలకు స్టార్ట్ చేయాలని, 1 గంట నుంచి 4 వరకు బంద్ పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. కానీ మేనేజ్మెంట్ పెడిజేనా పెడతా ఉన్నది. ఇవాళ సన్ స్ట్రోక్ గురయ్యి ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి కార్మికులు. వాళ్ళు పనిచేసే పరిస్థితి లేరు. ఒక్కరోజు పనిచేస్తే 4 రోజులు అన్ఫిట్ అవుతా ఉన్నారు, ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నారు. కంపెనీ హాస్పిటల్ నమ్మకం లేక ప్రైవేట్ హాస్పిటల్ పోయి చూపెట్టుకుంటా ఉన్నారు. దానివల్ల ఆబ్సెంటిజం పెరిగింది. ఇవాళ అయినా కూడా మేనేజ్మెంట్ పెరిగిన పెడతా ఉంది. కేవలం ఒక మజ్జిగ ప్యాకెట్, ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నాయి. ఈ పద్ధతిని మార్చడని చెప్తా ఉన్నాం. మొత్తం వాటర్ స్ప్రే చేయలేకపోతున్నారు. డస్ట్ విపరీతంగా లేస్తా ఉంది. డంపర్ డంపర్ కనబడే పరిస్థితి లేదు. ఇలా కన్వెన్స్ వెహికల్ కూడా పాస్ అయితే ఏ మాత్రం డస్ట్ లో అక్కడ కనబడే పరిస్థితి లేదు. మొత్తం డస్ట్ మయమై.